Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చీర కుచ్చుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశానండి, అసలు టాజిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, చీర కుచ్చుల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా కట్టుకోవాలనేది బిగినర్స్ కోసం వీడియోస్ అయితే చేశాను. ఎవరైతే చూడలేదో ఒకసారి చూడండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ విధమైన టాజిల్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మెటీరియల్ ఏం కావాలో చూసేద్దాము. బిగ్ సైజ్ హోల్ ఉన్న బీడ్స్ తీసుకోండి. అలాగే ఇది క్రోషా నిడిల్, మనం చీరకి హోల్ పెట్టడానికి క్రోషా నిడిల్ తీసుకున్నాను. అలాగే మ్యాచింగ్ సిల్క్ థ్రెడ్స్ తీసుకున్నాను, జరీ దారము, అలాగే గ్లూ గమ్ అయితే మనకు సరిపోతాయి. ఇక్కడ మనము ఈ సిల్క్ థ్రెడ్ని ఎగ్జామ్ ప్యాడ్కి ఈ విధంగా మనం వరుసలు చుట్టేసుకోవాలి. ఇక్కడ నేను హండ్రెడ్ టైమ్స్ చుట్టుకున్నానండి ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూను. ఈ విధంగా ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ హండ్రెడ్ టైమ్స్ చుట్టుకున్న తర్వాత దారాలన్నీ ఒక దగ్గరికి పెట్టేసుకొని కత్తెరతో ఇలా కట్ చేసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా నేను వంద వరుసలు చుట్టుకున్నాను. సో ఈ హండ్రెడ్ టైమ్స్ దారాన్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక దగ్గరికి ఇలా పట్టేసుకొని మనం గ్లూ గమ్తో అంటించేసేసుకోవాలి. ఇది మనము ఈ ఈ విధమైన చీర కుచ్చులు కుట్టుకోవడానికి మనం డైరెక్ట్గా చీరకే వేసి చీర కుచ్చుల్ని కుట్టుకుంటున్నామండి ఈ వీడియోలో. సో దానికోసానికి గ్లూ గమ్ని మనము ఇలా స్ప్రెడ్ చేసి కాకుండా ఒక దగ్గరికి అంటించేసేసుకోండి. గ్లూ గమ్ని ఇలా పెట్టేసుకొని మనము నీడిల్ టైప్ లాగా దారాన్ని అంటించేసేసుకోవాలి. ఎలాగో వీడియోలో చూసేయండి. సో ఒక దగ్గరగా మనం ఇలా అంటించేసేసుకొని ఇట్లా నీడిల్ లాగా షార్ప్గా ఉండేలాగా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా, ఇలా అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు పెట్టేసుకుంటే మనకు డైరెక్ట్గా చీరకి మనం నీడిల్ లాగా పెట్టేసుకొని మనము కుచ్చుని తయారు తయారు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇలా మనము ఈ విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా మనకు చీర కుచ్చులు అనేవి రెడీ అయిపోతాయండి. సో ఇలా అనమాట, అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా దగ్గరగా అనేసుకోవాలన్నమాట, నీడిల్ టైప్ లాగా రావాలి మనకు. ఓకేనా, సో మనకు ఇలా ఆరిపోతే మనకు గట్టిగా అయిపోతుంది, మనకు విడిపోకుండా ఉంటాయన్నమాట దారాలు. సో ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు శారీని తీసేసుకొని కొంగు వైపుకి మనం తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. అంటే చీర కుచ్చుల్ని ఏ సైజ్కి మనం పెట్టుకోవాలో ఆ సైజ్కి మనం మార్క్ పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ రెండించుల డిస్టెన్స్లో కుచ్చుల్ని పెట్టేసుకున్నానండి. సో మన ఇష్టము, దగ్గరగా కావాలనుకుంటే వన్ ఇంచు కూడా పెట్టేసుకోవచ్చండి. నేను ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఓకేనా, కుచ్చుకి కుచ్చుకి మధ్య డిఫరెన్స్ రెండు ఇంచులు అనమాట. అలా ఉండేలాగా ఇలా మార్కర్తో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. తక్కువ టైంలో కూడా మనకు కుచ్చులు అనేవి రెడీ చేసుకోవచ్చు. ఓకేనా, ఈ విధంగా మనం మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు క్రోషా నీడిల్ ఉంటుంది కదా, సో నేను ఇక్కడైతే క్రోషా నీడిల్ తీసుకున్నాను. ఇది మనకు క్రోషా నీడిల్, మీకు ఐడియా లేకపోతే ఫ్యాన్సీ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. లేదంటే ఇంట్లో మనకి ఇలా లావుగా ఉన్న ఏదైనా కూడాను మనం తీసుకొని హోల్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ క్రోషా నీడిల్తో నేను హోల్స్ అనేవి ప్రిపేర్ చేశాను. సో ఈ విధంగా నీడిల్ని ఇలా తీసేసుకొని హోల్ పెట్టేసుకోవాలన్నమాట. చీరకి హోల్ పెట్టడం కోసం మాత్రమే నీడిల్ యూస్ చేస్తాము. ఓకేనా? ఈ విధంగా మీరు హోల్ అనేది దేంతో అయినా కూడా మనం పెట్టేసుకోవచ్చు. సో ఇలా అనమాట. ఈ విధంగా హోల్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దారాలు ఉన్నాయి కదా, సో దానితో ఈ హోల్లో నుంచి పైకి ఇలా తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు పెద్ద హోల్ ఉన్న పూసల్ని తీసుకున్నాం కదా, ఆ పూసల్ని ఇలా ఎక్కించేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఎక్కించేసేసుకొని దారాన్ని మొత్తం కూడా ఇలా తీసేసుకోవాలి. మనకు చీర కుచ్చు ఎంతైతే కావాలో అంతవరకు ఇలా తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకోవాలి. ఈ సిల్క్ థ్రెడ్ మనకి చిక్కులు పడుతూ ఉంటుందండి. సో చాలా నిదానంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా నేనైతే ఇక్కడ ఒక వన్ ఇంచు కుచ్చులను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో అలా దారాన్ని తీసేసుకొని ఇక్కడ జరీ దారాన్ని సూదిలోకి తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుండి ఇలా తీసేసుకొని ఒక రెండు మూడు సార్లు ఇలా టై చేసుకోవాలన్నమాట. జరీ దారంతో ఇలా గట్టిగా టై చేసేసుకోవాలి. సో ఇలా టూ త్రీ టైమ్స్ టై చేసుకున్న తర్వాత మనము నాట్ వేసుకోవాలి. సో చాలా సింపుల్గా ఈ కుచ్చులను అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఈజీగా ఉంటుంది. సో జరీ దారంతో ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక నాట్ వేసేసుకోండి. ఇలా పైనుంచి ఇలా సూదిని ఇలా తీసేసుకొని ఇప్పుడు జరీ దారంలో నుంచి ఇలా లూప్లో నుంచి తీసేసుకోవాలన్నమాట. సో ఇలా ఒక టూ టైమ్స్ not వేసేసుకోండి. ఈ విధంగా టూ టైమ్స్ not వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జరీ దారాన్ని మళ్ళీ పైనుంచి ఇలా సూదితో ఇలా మధ్యలో నుంచి తీసేసుకోవాలి. ఓకేనా? సో ఇలా అనమాట. ఈ సిల్క్ థ్రెడ్ మధ్యలో నుంచి ఇలా తీసేసుకొని కుచ్చు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఈ జరీ దారాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. సో ఇలా అనమాట. ఇలా లోపలికి ఉండేలాగా జరీ దారం కనపడకుండా ఇలా పెట్టుకోవాలన్నమాట మధ్యలో నుంచి. సో ఇప్పుడు మనము కుచ్చుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే చీర కుచ్చులు అనేవి సింపుల్గా ఈజీగా రెడీ అవుతాయి. సో ఈ విధంగా మనం చీర మొత్తం కూడా కుచ్చుని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా శారీ లుక్ ఇదనమాట. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. Thanks for watching.